Hi friends, welcome back to our channel. ఇప్పుడు ఇవాళ ఏ వంట చేయట్లేదండి, కానీ చాలా చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. సో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్నేల్ చూస్తే. అవునండి, తమలపాకుతో గోరింటాకు చూడండి ఎంత ఎర్రగా పండిందో. సో మా ఇంట్లో అయితే ఇక్కడైతే బెంగళూరులో ఏ గోరింటాకు దొరకదు. సో అలా దొరకని వాళ్ళ కోసమని ఈ వీడియో చేశాను. అలా అని మెహందీ పెట్టుకుంటే కనుక ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇలా చేస్తే అంత న్యాచురలే, మనకి ఏది రాదు. ఒక 3 డేస్ అలా వస్తే. మా అమ్మాయి గోరింటాకు అంటే చాలా ఇష్టము. సో ఇవి మా చెట్టుకు కాసిన తమలపాకులు అనమాట. 5-6 ఉంటే చాలండి. ఒకవేళ మీకు చెట్టు లేకపోయినా బయట అయినా వెళ్ళి తెచ్చుకోండి. 5 ఆకులు 5-6 చాలండి. చక్కగా ఇలా కడిగేసుకొని ఇవి మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రోట్లో వేసుకొని దంచుకోండి, అంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఏ పొయ్యి వెలిగించక్కర్లా, ఏమి మరగబెట్టక్కర్లా. సున్నం ఉంటే చాలు. సున్నం ఇంకా కొంచెం ఎర్రటి కుంకుమ ఉంటే చాలు. ఇంకా ఈ కుంకుమ కూడా మీ ఇంట్లో మీరే తయారు చేసుకుంది కనుకుంటే ఇంకా చాలా చాలా మంచిదండి. సో ఫస్ట్గా నేను ఏం చేస్తున్నానంటే ఇవన్నీ కత్తెర పెట్టి కట్ చేసేస్తున్నా చిన్న చిన్న ముక్కలుగా. సో తొడాలున్న తొడాలు కూడా కట్ చేసేసుకోండి. మాకైతే ఇక్కడ గోరింటాకు దొరకదు. మా గోరింటాకు అంటే నాకు చిన్నప్పుడే గుర్తొచ్చింది. మా అమ్మ వాళ్ళు పడుకున్నప్పుడు మధ్యాహ్నం మా ఇంట్లో పెద్ద చెట్టు ఉండేదండి. ఆ చెట్టుకు మొత్తం సీక్రెట్గా చెప్తే ఊరుకోరని మా అమ్మ వాళ్ళు కోసుకొని రోట్లో, రోలు కూడా బయట దొడ్లోనే ఉండేది. వాళ్ళందరూ పడుకున్నప్పుడు చన్ని కడిగేసేసి రోట్లో వేసి మేమే దంచి గోరింటాకు పెట్టుకునే వాళ్ళం. ఈ గోరింటాకుతో అయితే చాలా మెమరీస్ అండి. వాళ్ళు రాగానే నిద్రలేచి చూడంగానే షాక్ అయిపోయేవాళ్ళు, మీకెందుకే లేపితే మేము చేసేవాళ్ళం కదా అనేవాళ్ళు. సో సున్నం వేసాను, ఇంకా పసుపు, చిటికెడు పసుపు వేసుకోండి, అంతే. చక్కగా నూరుకోండి. ఇది కనుక జ్యూస్ లాగా రాకపోతే కనుక మీరు కొంచెంగా లైట్గా, చాలా లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. అలా గోరింటాకుతో చాలా అనుభవాలే ఉన్నాయి మాకు చిన్నప్పుడు. అలాగే మా అమ్మాయి కూడా చాలా ఇష్టం అండి. ఊరి నుంచి ఎవరైనా వస్తుంటే, మా ఆడపడుచులు ఎవరైనా వస్తుంటే గోరింటాకు తీసుకురమ్మని చెప్తాము. ఎప్పుడు బెంగళూరు వస్తుంటే కనుక కంపల్సరీ గోరింటాకు తీసుకొస్తారు. ఇంకా వాళ్ళైతే నూరే తీసుకొచ్చేస్తారు. సో చూస్తున్నారు కదా, చక్కగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం ఒక స్ట్రైనర్లో వేసి జ్యూస్ మాత్రం పిండుకోవాలన్నమాట. సో ఇలాంటి మనకు టీ స్ట్రైనర్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసేసుకొని చక్కగా స్పూన్తో ఆ జ్యూస్ అంతా పిండుకోండి. లెస్ దాన్ ఒక స్పూన్ వస్తుందండి, 1-2 స్పూన్లు వస్తాయి చాలండి. అదే ఎక్కువ నలుగురు ఐదుగురు పెట్టుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, జ్యూస్ ఇలా వచ్చేస్తుంది అనమాట. సో మా అమ్మాయి ఎప్పుడు అడుగుతూ ఉంటుంది, అమ్మ రోడ్ మీద అలా వెళ్తుంటే మెహందీ అబ్బాయి కనబడితే మెహందీ పెట్టించమ్మా పెట్టించమ్మా అంటది. కానీ అవన్నీ స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా, వద్దులే వద్దులే అంటా ఉంటా నేను. సో ఇప్పుడు ఇంకా హాలిడేస్ అని చెప్పి వాళ్ళు చేసేద్దామని రెడీ అయిపోయాం. సో జ్యూస్ అంతా పిండేసుకున్నాక చూస్తున్నారు కదా, గోపురం, నేనైతే గోపురం కుంకుమ తీసుకున్నాను. మీ దగ్గర ఏ బ్రాండ్ ఉంటే ఆ బ్రాండ్, రెడ్గా ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు. రెడ్ కలర్ కుంకుమ ఉంటే చాలు, ఎందుకంటే అప్పుడే మనకి పండేది బాగా రెడ్ కనిపిస్తుంది. ఒకవేళ మెరూన్ అంటారే, రెడ్ మెరూన్ కలర్ అయితే కొంచెం డార్క్ అయిపోతుంది. సో కలర్ కాస్త చూసుకోండి. సో ఈ ఎలా కలపాలి అంటే బాగా జారుడుగా కలపద్దు, అలా అని తిక్కుగా కలపద్దు. ముందుగానే మేమైతే డిజైన్ వేసేసుకున్నాము, ఆ డిజైన్ ప్రకారంగా పెట్టేసుకున్నాం. టూత్ పిక్ అయితే సన్నగా బాగుంటుందండి నైస్గా డిజైన్ వేయటానికి. లేదంటే మీరు బడ్తో, ఇయర్ బడ్ ఉంటుంది కదా, ఇయర్ బడ్తో పెద్ద పెద్ద డిజైన్లు అయితే బాగా ముద్దుగా అలా డిజైన్ కావాలంటే ఇయర్ బడ్తో వేసుకోండి. కానీ చెప్తున్నాను కదండి, టూత్ పిక్తో వేసేసరికి నాకైతే నడుం పట్టేసిందండి. చాలాసేపే పట్టింది, స్లోగా అలా వస్తుంది. సో అలా ఇలా బాగాలేదులే అని చెప్పి ఇయర్ బడ్ తీసేసుకొని ఇయర్ బడ్తో వేసేసుకున్నాం. ఒకవేళ మీకు ఏదైనా స్పెషల్గా ఈ డిజైన్ కావాలంటే అది కూడా చక్క పెన్తో గీసేసుకొని దాని ప్రకారంగా అగ్గిపుల్ల కానీ అట్లా పెట్టేసుకోండి. మా అమ్మాయికి వేసేసరికి నాకు నడుము నొప్పి వచ్చేసిందండి. ఇంక ఈ డిజైన్లు గిజైన్లు ఏం వద్దని చక్కగా ఇలా చుక్కలు పెట్టేసుకున్నాను. ఎప్పటికైనా మొద్దు డిజైనే ఎక్సలెంట్గా పండిద్దండి, చక్కగా ఉంటుంది. పండినా కూడా చాలా బాగుంటుందండి. ఏముంది డిజైన్ లేదనిపించింది, కానీ పెట్టేటప్పుడు చాలా సుఖమండి. అందుకే ఆకుతో మనకి వెరైటీ వెరైటీ డిజైన్లు అయితే రావు. సో దీనికైతే మీరు ఏదైనా డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అప్పటికప్పుడు ఆ సిరా బదులు, ఆ సిరాలో అయితే చాలా కెమికల్స్ ఉన్నాయండి. చిన్నప్పుడు మేము కూడా ఆ సిరానే పెట్టుకునే వాళ్ళం, ఎందుకంటే ఆకు నూరి ఇప్పటికిప్పుడు రావాలంటే రాదు కాబట్టి సిరా వేసుకునే వాళ్ళం. సో భరతనాట్యం క్లాసెస్ లేకపోతే షో ఉన్న వాళ్ళైతే ఇట్లా చక్కగా వేసేసుకోవచ్చు. జస్ట్ మ్యాటర్ ఆఫ్ 10 మినిట్స్లో అయిపోతుందండి. సో మా అబ్బాయి అయితే అబ్బాయి అని చెప్పి ఇలా పేరు రాసాము, చెప్తున్నాను కదా. సో కారిపోకుండా వేసుకోండి, ఎంత కుంకుమ కావాలంటే అంత. సో చూడండి ఎంత చక్కగా పండిందో. సో వాటర్ అయితే తెచ్చేసాం, ఎండిపోయిందండి. ఈ లోపల ఇది పెట్టుకునే లోపలే ఎండిపోయింది. సో చాలా ఎగ్జైటెడ్గా ఉంది, సేమ్ గోరింటాకు కలర్ వస్తుందో లేదో అని. వావ్, భలే పండిందండి, అచ్చం గోరింటాకు ఆరెంజ్ కలర్లోనే పండింది, చాలా బాగుందండి. సో మా అబ్బాయికి అయితే ఇలా డిజైన్లు గిజైన్లు ఏం వద్దులే అని చెప్పి పేరు రాసాము. సో వాడికి కూడా పర్వాలేదు, వాడైతే అసలు 2 నిమిషాలు కూడా ఉంచుకోలేదు, చాలా బాగా పండిందండి. సూపర్ అంటే సూపర్, మస్ట్ ట్రై అండి. జస్ట్ మ్యాటర్ ఆఫ్ 10 మినిట్స్ అండి, జస్ట్ నూరితే చాలు అయిపోతుంది. మంచి కుంకుమ సున్నం ఉంటే చాలు ఇంట్లో. అప్పుడప్పుడు మనం తమలపాకులు వేసుకున్నప్పుడు సున్నం అది కంపల్సరీ ఇంట్లో ఉంటుంది కదా. సో చూస్తున్నారు కదా, భలే పండింది. ఈ కలర్ అనేది ఒక 2-3 డేస్ ఉంటుందండి. చూస్తున్నారు కదా మీరే మీ కళ్ళతో ఎంత బాగా రెడ్గా పండిందో. సో ఈ కలర్ కొంచెం ఇలానే ఉండాలంటే కాస్త నూనె రాసుకోండి. ఒక్క సబ్స్క్రైబ్ ఇవ్వండి అబ్బా.